నమస్కారం, జై జనసేన. నేను మీ నరేష్, సమన్వయకర్త, జనసేన పార్టీ కుప్పం నియోజకవర్గం. రానున్న 2 రోజుల్లో అంటే మే 13న జరిగే ఎన్నికల్లో మనమందరూ అంటే జనసేన కార్యకర్తలు అందరూ కూడా సైకిల్ గుర్తుకి ఓటు వేయాలని మనసుపూర్తిగా విన్నవిస్తూ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ గాజు గ్లాసు, మన జనసేన పార్టీ సింబల్ గాజు గ్లాసుని స్వతంత్ర అభ్యర్థికి ఒకరికి కేటాయించడం జరిగింది. కాబట్టి ఎవరు కానీ గాజు గ్లాసు గుర్తుకి ఓటేయకుండా ఇక్కడ కూటమి అభ్యర్థి మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ గుర్తుపైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలవడానికి జనసేన పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఒక్కొక్కరికి 2 ఓట్లు వస్తుంది. ఓటర్ మహాశయులు అందరినీ, కుప్పంలో ఉన్న ఓటర్ మహాశయులు అందరినీ కూడా వేడుకుంటున్నాను. ఒక్కరికి 2 ఓట్లు, ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థి నారా చంద్రబాబు నాయుడు గారికి, రెండవది ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు గారికి, ఇద్దరికీను ఆ 2 ఓట్లు సైకిల్ గుర్తుపైన వేసి అఖండ మెజారిటీతో గెలిపించడానికి మొదటగా జనసేన పార్టీ ఉంటుందని కోరుకుంటూ, అదేవిధంగా రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తుంది. మా పవన్ కళ్యాణ్ గారు కూడా పిఠాపురంలో 1,00,000 ఓట్ల పైన అక్కడ గెలవబోతున్నారు. అదేవిధంగా తెనాలిలో మా నాదెండ్ల మనోహర్ సార్ గారు, ఎక్కడైతే మన ఎన్డీఏ కూటమి అభ్యర్థులు అందరూ తెలిసిన అందరూ కూడా భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. మనము జూన్ 4 సంబరాలు జరుపుకోబోతున్నాం. అందుకు ముఖ్యంగా మనం ఓటు అనే ఆయుధాన్ని వినియోగించుకోవాలని ప్రతి ఒక్క ఓటు షేర్ని వేడుకుంటూ నమస్కరిస్తూ జై జనసేన, Jai TDP, Jai BJP, జై ఎంఆర్పిఎస్, భారత్ మాతాకి జై, Jai Hind.
మన అమూల్యమైన 2 ఓట్లను సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
మన 2 ఓట్లని సైకిల్ గుర్తుకేసి 1,00,000 ఓట్ల మెజార్టీతో చంద్రబాబు నాయుడు భారీ మెజార్టీ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సైకిల్ గుర్తుకే ఓటేసి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాం.
సైకిల్కి ఓటేసి గెలిపించవలసిందిగా సైకిల్ గుర్తుకి 2 ఓట్లు వేసి భారీగా మెజార్టీ గెలిపించాలని మనవి.
సైకిల్ గుర్తు ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సైకిల్ గుర్తుపైన ఓటేసి అఖండ మెజార్టీ గెలిపిద్దామని కోరుకుంటున్నాను.
సైకిల్ గుర్తు మీద ఓటేసి మన జనసేన పార్టీ తరఫున గెలిపించాలని కోరుకుంటూ
సైకిల్ గుర్తుకి వేయాలని మనసారా కోరుకుంటున్నాము.
సైకిల్ గుర్తుకే ఓటేసి 1,00,000 మెజారిటీతో గెలిపించాలని అందరినీ ప్రార్థిస్తున్నాం.
సైకిల్ గుర్తుకే మనం ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. సైకిల్ గుర్తుకే ఓటేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.
ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై ఓటేసి మన చంద్రబాబు నాయుడు మెజార్టీతో గెలిపించాల్సి
సైకిల్ గుర్తుకే ఓటు వేయాలని మనం చేస్తుంటూ
సైకిల్ గుర్తుకి ఓటేయాలా?
సైకిల్ సింబల్ ఓటు వేసి 1,00,000 ఓట్ల మెజారిటీతో నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని కోరుకుంటూ
సైకిల్ గుర్తుకే మన ఓటు వేసి గెలిపిద్దాం. అభిమానులందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలనుకుంటున్నాను.
సైకిల్ గుర్తుకి ఓటేసి 1,00,000 మెజారిటీతో చంద్రబాబు నాయుడు గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చంద్రబాబు గారు సైకిల్ గుర్తుకి వేయాల్సింది మరి మరి
నారా చంద్రబాబు నాయుడు సైకిల్ గుర్తు ఓటు వేయాలని అందరినీ కోరుకుంటున్నాను. సైకిల్ గుర్తుకి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయాలని కోరుతున్నాము.
ఖచ్చితంగా సైకిల్ మీద ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.
సైకిల్ గుర్తు మీద ముద్రించి అఖండ మెజారిటీతో నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని కోరుతున్నాను.
సైకిల్ గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పోటీ చేస్తున్నారు. మన జన సైనికులందరూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు సైకిల్ గుర్తు ఓటు వేయాలని అందరినీ కోరుకుంటున్నాను. సైకిల్ గుర్తుకి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయాలని కోరుతున్నాము.
సైకిల్ గుర్తుకు ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చంద్రబాబు గారికి సైకిల్ గుర్తుకి వేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను.
సైకిల్ గుర్తుకి ఓటేసి 1,00,000 మెజారిటీతో చంద్రబాబు నాయుడు గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.